కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మార్కాపురం గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇద్దరి రైతులు పొలంలో విషయంలో గొడవకు దారి తీసింది. ఈ ఘర్షణలో ఒకరు మృతి చెందారు. ఇక ఇదే విషయంపై మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి మరింత సమాచారం అందిస్తారు.
ప్రస్తుతం మనం కర్నూలు బుధారపేట ఓమిని హాస్పిటల్ ఉన్నాము. ఇక్కడ ఉండడానికి కారణం ఏమంటే ఎమ్మిగనూరు మండలం వచ్చేసి మల్కాపురం అనే ఊరు, చిన్న విలేజ్ అది. అయితే ఆ విలేజ్లో ఒక రైతు, అవతల రైతు ఇవతల రైతు మధ్యలో చేనులో రస్తా ఉంది, పక్కనకి నడుసు మిరప తోట గబ్బులు వేసిపోతుంది అని చెప్పి ఆ రైతు ఎంతో బతిమాడి చెప్పినా కూడా అతను ఆ వ్యక్తి వినకోకుండా ఆ రోజుకి పోయి మరుసటి రోజు ఏం మనసులో పెట్టుకున్నాడో ఏమో కథ తెలియదు కానీ అతనిపై దాడి చేశారు. అయితే ఆ దాడి చేసిన వ్యక్తులకి భార్య కొడుకున్నారు. ఆయనతో పూర్తి డీటెయిల్గా అడిగి కనుక్కుందాం. అన్న, ప్రస్తుతం మీ నాన్నకి అక్కడ సంఘటన ఏం జరిగింది?
మా నాన్న కదా సార్, మా నాన్న చేనులో నీళ్ళు కట్టుకుంటున్నాడు పొద్దున ఎనిమిది గంటలప్పుడు, ముప్పై ఒకటో తారీఖు నాడు ఎనిమిది గంటలప్పుడు నీళ్ళు కట్టుకుంటా చేనులో నాన్న ఉన్నాడు సార్. నీళ్ళు కట్టుకుంటుంటే నీళ్ళు కట్టే వాళ్ళు కట్టుకొచ్చి కాసి ఏం లే మా వాళ్ళు స్కూటర్ ల్యాబ్ కాసి ఏం లే నిన్న మా వాడు పోతుంటే చేనులో ఇటు వెళ్ళిపోతుంటే ఎందుకు పోతాం అన్నారంట ఆయన. అంటే అవ్వ అబ్బ మిరప తోట పోతున్నది, అది రస్సు ఉంది కదా, అక్కడ రస్సు దారి పట్టుకొని వెళ్ళిపోండి అన్నాము కానీ మేము ఏం అనలేదు. అంటే ఎట్లా ఏమంటే కట్టి అని కాసి రావు రావడము ఇంకా శరికాండ్లు కొడివిలి ఎరకల కొడివిలి తీసుకొచ్చి కర్రలు కట్లు తీసుకొచ్చి కొట్టినారు సార్. కొట్టేసిన తలకాలే నేను ఇంత అంటున్నాను సార్. అందు నుంచి ఉరికొస్తుంటే మా నాన్నని కొట్టినా కొట్టినారని ఉరికొస్తుంటే మా నాన్నను నరికి ఉంటే మా నాన్న అడ్డం పడినాడు, కిందికి పడినాడు. పడిన తలకాలే నేను ఉరుకు అందు నుంచి ఉరుకొస్తున్న తలకాలే మా నాన్నని నరికితే నరికి ఆరు మంది కలిసి కాసి నరికినారు సార్. నరుకుతుంటే మా నాన్న ఇంకా దేశలేంట పడిపోయి చచ్చిపోయా అనుకోసి నేను మేరకు పోయే తలకాయలు ఇటు పడే తలకాయలే ఇంక నన్ను ఇక వేసేసారు. నన్ను ఒకటి కొట్టి తలకాయలు ఇట్లా ఈ ఎదరముక్క ఈ సైడ్ కొట్టి తలకాయలు అదే నాది అంగి అన్ని పరక్కని చినిగిపోయా కొనా తగిలినాకి ఇక్కడ సైడు ఈ ఈ ప్లేనక సైడు ఈ సైడు బాగా ఏటుపడే ఏటుపడే తలకాయలు ఇంక చంపుతారు నన్ను అని కాసి నేను పరిగెత్తుకుంటూ వచ్చినాను. అందు నుంచి చేనుల నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంటే ఒక కిలోమీటర్ అంతా నన్ను నన్ను కూడా ఫాలో అయ్యి నలుగురు అంటుకొని వచ్చినారు. ఒక ఇద్దరు ఇంకా కింద పడిన మంచిని నరికినారు. నరకుతుంటే అటువైపు నుంచి రస్సు ఉంది సార్. రస్సు వల్ల రస్సులో వచ్చి కాసి హరి వాళ్ళు వచ్చి కాసి ఏ ఎందుకు నరుకుతారయ్యా, ఏమి తప్పు చేసినాడు ఆ మనిషి, ఆ మనిషిని నరకొద్దండి అని అంటుంటే ఏ నువ్వెవడలో చెప్పు నీకన్నా వాళ్ళని కానీ జోరు జులుం చేసినారు జోరు జులుం చేసినారు వాళ్ళని కానీ దాడి మీద వాళ్ళని కానీ అన్ని పోతా మీరు అట్లా ఆ మనిషి ఏం చేసినాడు పెద్ద ఆయన ముసలి వాడిని నరుకుతుంటారు కదా మీకేమొచ్చేదని ఇడిపిస్తే ఇడిపి ఆర్య మంచి ఇడిపించినాక అప్పుడు ఇడిచిపెట్టి చచ్చిపోయాడు రాని కాసి ఇడిచిపెట్టి రావడము. నిన్ని ఒక కిలోమీటర్ అంతా అంటుకున్నారు నన్ను. కానీ నేను బట్టలు గిట్టలు అన్నీ పోయినా కూడా ఉరికిపోయి సావుకోక ఉరికిపోయి ఆ ఊర్లోకి ఊరికాలు సైడ్ ఊరికి పోయి మా ఆటో దగ్గర ఊర్లో ఇంటికి వాడు వచ్చి కాసి మా అమ్మని అందరిని తోలుకొని ఆటో దగ్గర మా నాన్న చచ్చి చనిపోయాడమ్మా ఇంక మనకి లేడు అని చెప్పి తోలుకొని వచ్చి వచ్చి చూస్తే దేశ లేనట్ల కన్ని శ్వాస లేనట్ల కన్ని కింది పడి బుడ్డలు చేనుతున్నాము చేనులన ఆ చేనుల పడిపోయింటే తీరిపోయడానికి సింహం లబ్బా లబ్బా నోరు కొట్టుకొని పోతుంటే సార్. నోరు కొట్టుకొని పోతుంటే అప్పుడు నీళ్లు పోస్తే నీళ్ళు పోసినా కూడా మన శ్వాస దేశ రాలే. అప్పుడు నీళ్ళు పోస్తే దేశ లేకుంటే ఇట్లా పట్టుకొని లేపినప్పుడు అప్పుడు మబ్బు వచ్చినప్పుడు ఆ కాళ్ళు చేతులు అన్ని నరికి అబ్బా చచ్చిపోయాను రా ఇంకా ఒక ఒక్క మాట పలకరు అంత ఊకొచ్చే. వచ్చిన తర్వాత ఆటోలోకి వేసుకొని ఆటో మాయన ఏరే పక్క మనుషుల్ని తోలుకొచ్చుకుని ఇద్దరు ముగ్గురిని మనుషులను తోలుకొచ్చుకొని ఆటోలోకి వేసుకొని ఇంటి దగ్గరకు వచ్చినాం సార్. ఊర్లో దగ్గరకు వచ్చినాం. ఊర్లో నుంచి అటు నుంచి అటువైపు నుంచి ఎమ్నూరుకి వచ్చి మన పెద్ద ఆసుపత్రికి తోలుకొచ్చినాం సార్. పెద్ద ఆసుపత్రిలో వచ్చింటే ట్రీట్మెంట్ ఏంటి మేడము, మా నాన్న చనిపోయిన పరిస్థితిలో బాగలేడు, కాళ్ళు చేతులు నరికినారు సార్ మేడం వాళ్ళు అంటే ఎవరు నరికినారయ్యా అని అడిగినారు. అంటే నరసింహులు, లసమన్న, మురుకుందు, మళ్ళీ నరసింహులు, చిన్ని వీరన్న, పార్వతి నరికినారు మేడము సార్ చూడండి సార్ అని అడిగితే మిగతా ఏమి మనం చేయడానికి ఆయన్ని కార్యం చేయడానికి మా దగ్గర సరిపడే శక్తి లేదు, ప్రాణ ప్రాణ హాని ఉంది ఆయనకి, ఆ ప్రాణహానిలో మేము చేయనీకే మాత కాదు, డైరెక్ట్ ఎం కర్నూలుకు పోండి, కర్నూలులో పోయి చేసుకునండి, కానీ ఇక్కడ అది చేసేదంటే ప్రాణ అపాయం ఉంది, ఇవన్నీ పోవాలంటే అప్పుడు కానిస్టేబుల్ సార్ వచ్చినాడు. కానిస్టేబుల్ సార్ వచ్చి కాసి ఎట్లా జరిగింది ఏం జరిగిందని ఫోటోలు కొట్టుకొని చూసి కాసి చెప్పు ఎట్లా జరిగిందంటే ఇట్ట సార్ మా నాన్న పొద్దున నీళ్ళు కట్టనీకి పోయినాడు, నీళ్ళు కట్టనీకి పోయింటే వీళ్ళు నరసింహులు, ఉరుకుందు, లసమన్న, నరసింహులు, చిన్న వీరన్న, మరి పార్వతి అందరూ వచ్చి కాసి మా నాన్నని కొట్టి నరికి నరికినారు సార్, కొడువెండ్లతోన కట్టెలతోన సిలికెన్లతోన నీళ్ళు కట్టే సిలికెన్లతోన నరికినారు సార్ అని చెప్తే, ఆహా ఎంత పని అయిపోయిందిరా మీకు, ఇంత దూరం చేసినారు, ఈ ముసలోడు ఏం చేసినాడు, సుమారు డెబ్బై ఏళ్ళు వయసు ఉంటే ఇట్లా నరికితే ఎట్లా అంటే అని అందు నుంచి ఇంటికి వేసుకొచ్చినాం సార్. ఇంటికి వేసుకొచ్చిన తర్వాత ఈ పొద్దుటికి అయ్యేదే వాళ్ళని మన ఓమ్ని హాస్పిటల్లో చేరించినాము. అక్కడ పెద్ద ఆసుపత్రిలో ఒక రెండు రోజులు ఉన్నాము.
ఇప్పుడు మీ నాన్నని నరకడానికి కారణాలు ఏంటివి? అదింత మిరప తోటకే నరికినారా, ఇంకా వేరే కారణాలు ఏమన్నా పార్టీ వలన ఏమన్నా ఇబ్బంది ఉందా?
అయ్యేరే కారణం ఏం లేదు, ఊరికే అట్లా
మీరు ఏమన్నా ఏదైనా పార్టీ ఉందా ఎట్లా?
వాళ్ళు వాళ్ళు పక్కా టీడీపీ మనుషులు సార్. మేము ఎక్కడ ఊరికే వ్యవసాయం చేసుకొని తినేవాళ్ళు, మాదేం రూలింగ్ ఉండదులే, మీరు ఏ పార్టీలో లేరు, మీది ఏం జరుగుతుంది రమ్మను, మీది ఏ పార్టీలో లేదు, మీది ఏం లేదు, మా పక్కా టీడీపీ మనుషులు నాయకులు అని కాసి వాళ్ళు చూస్తాం చేస్తామని ఏడకి పోయినా మా దగ్గర లేదు అని మా నాన్నని కూడా నరికి చేనులో నరికాసి ఏం చేసుకుంటారు చేసుకున్నారు నరికాసి వచ్చి వాళ్ళే వచ్చి ముందర స్టేషన్కి వచ్చి హాజరైనారు సార్. నేను స్టేషన్ కాటికి మకం కూడా చూడలేను, మా నాన్న ప్రాణ స్థితిలో ఉన్నదానికి మనం ఒక డైరెక్ట్ ఒకటేసారి ఇంకా ఆటో తీసుకొని వచ్చింది, ఆటో చూపించుకొని ఆడ సార్ కొట్టే కంప్లైంట్ ఒకటి రాసి ఇచ్చినాను. నేను డైరెక్ట్ పెద్ద ఆసుపత్రికి కర్నూలుకి వచ్చినాను. కర్నూలులో ఒక రోజులు ఉంటే అక్కడ ఇక్కడ తిప్పలేక నోరు నోరు కొట్టుకుంటుంటే మళ్ళీ ఇక్కడ ఓమ్ని హాస్పిటల్ ఉంటే ఇక్కడ తెచ్చి ఇక్కడ జాయిన్ చేసుకున్నాను సార్. ఇక్కడ జాయిన్ చేసుకున్న తర్వాత
ఈ పార్వతి ఎవరు? దాంట్లో వాళ్ళ భాగమా?
పార్వతి వాళ్ళ పెండ్లాము లసమన్న పెండ్లాం పార్వతి
అంటే వామ కూడా వామ కూడా చంపడానికి వచ్చింది.
ఆమె కూడా కట్టి కట్టి కారం పొడి తీసుకొని వచ్చినది. ఆమె కట్టి కట్టి తీసుకొని వచ్చినది, కట్టి కర్ర తీసుకొని ఆమె కూడా వచ్చింది. ఆమె కూడా వచ్చింది. మరి లసమన్న వచ్చినాడు, నరసింహులు నరసింహులు ఫస్ట్ ముద్దయ్య, లసమన్న కొడుకు నరసింహులు ఫస్ట్ ముద్దయ్య రావడం నరకడము. తర్వాత ముద్దయ్య లసమన్న, లసమన్న అయిన తర్వాత ఉరుకుందు, ఉరుకుందు అయిన తర్వాత మళ్ళీ నరసింహులు, నరసింహులు అయిన తర్వాత చిన్న వీరన్న, బస్సమ్మ అందరూ కలిసి వచ్చినారు. అందరూ ఒకటేసారి వచ్చినారు సార్. బైకులు వేసుకొని కూటర్లు వేసుకొని మనిషి ఇట్లా నీళ్ళు కడుతుంటే ఇట్లా నీళ్ళు కట్టే వాని దగ్గర వచ్చి ఆపి వేసి నరికినారు సార్.
ఊటలు వేసుకొచ్చి మా చేనులో నరికినారు.
నన్ను నరకుతుంటే వచ్చి కాసి ప్రాణ స్థితిలో ఉన్నాడు. ఇంకా ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎత్తుకొచ్చి కాసి ఇక్కడ చేసుకున్నాం సార్. ఇంతవరకు ఆయా ఒక్క పోలీసు కానీ ఒక్కరు కానీ ఏమి ఎట్లా అయింది, మీ నాన్నకి ఏమి జరిగింది అని ఒక్క సార్ కూడా రాలే, ఒక్కసారి కూడా ఫోన్ చేయలే, ఏం చేయలే. మేము కేసు రాపిచ్చొచ్చింటే మా నాన్న చనిపోయాడు సార్ అని కాసి నోరు నోరు కొట్టుకొని మేము హాస్పిటల్కి ఇక్కడ తీసుకొచ్చింటే కంప్లైంట్ ఇచ్చింటే కూడా ఇంతవరకు ఎస్ఐ సార్ కానీ ఒక కానిస్టేబుల్ సార్ కానీ ఏం బాగుందా ఏమైంది అన్ని మళ్ళీ కూడా రావడం లేదు సార్. మొన్న వచ్చి వాళ్ళనే తోలుకొని వచ్చి నరికిన వాళ్ళనే తోలుకొచ్చి చేనుల దగ్గర చూపించుకొని వాళ్ళని వాళ్ళ కూటరు మీద వచ్చి ఆయన వాళ్ళ కూటరు మీద వచ్చి వాళ్ళనే తోలుకొచ్చుకొని కానిస్టేబుల్ సార్ మా చేనులో చూపించి ఆయన వాళ్ళ కూటరు మీద మళ్ళీ వెళ్ళిపోయినాడు సార్. ఆడికి వాళ్ళ కేసు కేసు రాసుకున్నారు కానీ అది కేసు ఇంతవరకు కట్టకట్టింది లేదు, ఏమీ లేదు.
కేసు రాయలేదా పోలీసు వాళ్ళు?
వాళ్ళు ఇంతవరకు కట్టకట్టింది లేదు, చేసింది లేదు. ఊకే మా దగ్గరికి ఇంతవరకు ఇక్కడ ఎమ్మెల్సీ రాసినారు మన ఓమ్ని హాస్పిటల్లో, అక్కడ పెద్ద ఆసుపత్రిలో ఎమ్మెల్సీ రాసినారు. అసలుకి ఒక్క ప్రూఫ్స్ కూడా తీసుకోలే, ఒక్క ప్రూఫ్స్ కూడా అడగలే, ఏం సత్యన్నా బతికన్నా అని అడగలే అడగలే సార్ ఇంతవరకు. అయ్యా ఆయన ప్రాణ స్థితిలో ఉన్నాడు, చచ్చిపోయాడని ఇడిచిపెట్టి వచ్చినారు సార్. కన్నీగా ప్రాణ స్థితిలో ఇంకా కన్నీ లేడు అని కాసి చచ్చిపోయాడని ఇడిచిపెట్టి వచ్చిన తర్వాత మేము ఆట వేసుకుని పోతే కూడా మేము కూడా పోయినా కూడా ధ్యాస లేనట్టు చని చనిపోయిందంట ఉన్నాడు.
ప్రస్తుతం తనతో పాటు కొడుకుతో పాటు భార్య కూడా ఉంది. భార్యతో ఆడి మరీ వివరాలు తెలుసుకున్నామ్మా.
మా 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 అమ్మ ఇంటికాడ నుంచి పోయింది.
అమ్మా, మీ భర్త పేరు ఏం పేరు? అసలు ఏం జరిగింది, ఏం కదా చెప్పండి.
ఏం లేదు సార్, ఇదే ఇంకా చేనులో వెళ్ళి మా చేనులో వెళ్ళి వెళ్ళొద్దండి, మీరు వస్తున్నట్లు మీరు పోండి. ఒకనాడు కాదు రోజు తిరిగేవాళ్ళు. మా చేనులో ఇంతకు ముందే రెండు చిలకన్లు పోయినవి. ఎవరిని అడుగు, మా ఇంట్లో ఒక్కడు లేరు ఆడపిల్లలు, ఒక్కడే కొడుకు. యా చేను కాడని కావులుందము అని చెప్పినాం సార్. చెప్పినా కూడా లేదులే మేము పోయేది ఈడే, ఏం చేసుకుంటావు తంతములే ఇందు నుండి ఏమన్నా అంటే నోరెత్తితే అని మరి ఆ రోజు అన్నా కూడా.